నమస్తే, welcome to metro Udayam news. BC Azadi youth federation రాష్ట్ర అధికార ప్రతినిధి అభిలాష్ గౌడ్ బొంగోని మీడియాతో మాట్లాడుతూ జనాభా దామాషా ప్రకారం అతి త్వరలో ప్రారంభం కాబోతున్న స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేసి కుల గణనను ప్రారంభించి వాటి ఫలితాలు ఆధారంగా ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం 42% బీసీల రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో అమలు చేయాలని నిరాహార దీక్షలు నాలుగవ రోజు చేస్తున్నటువంటి జక్కని సంజయ్ కుమార్, బత్తుల సిద్ధేశ్వర్ గ్లూకోజ్ లెవెల్స్ పడిపోయి ఆరోగ్యం క్షీణిస్తున్న సందర్భంలో ప్రభుత్వ యంత్రాంగం నుండి వెంటనే ప్రకటన విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ పోరాటాల పురిటిగడ్డ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా విద్యార్థి నేత పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థి నాయకులు అజయ్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
BC Azad youth federation జాతీయ అధ్యక్షులైనటువంటి జక్కని సంజయ్ కుమార్ గారు తమ ఈరోజు నాలుగో రోజు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు, కామారెడ్డి డిక్లరేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయాలనే ఉద్దేశంతో వారితో పాటు బత్తుల సిద్ధేశ్వర్ గారు కూడా ఆమరణ నిరాహార దీక్షకు పూనుకోవడం జరిగింది. ఇప్పటివరకు కూడా ప్రభుత్వం నుంచి స్పందన కరువైన పరిస్థితుల్లో వారికి ఆరోగ్య పరిస్థితి విషమించింది, తీవ్ర స్థాయిలో ఉన్నారు. వారి యొక్క గ్లూకోజ్ లెవెల్స్ అనేవి 50కి పడిపోవడం జరిగింది. అదేవిధంగా వారి కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యే ప్రమాదం ఉన్నందువలన తక్షణమే ప్రభుత్వం స్పందించాలని జాతీయ బీసీ సంఘం తరపున, బీసీ ఆజాద్ యూత్ ఫెడరేషన్ తరపున మేము కోరుతున్నాం. వారు గత 4 రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్న సమయంలో పోలీసులు దీన్ని భగ్నం చేయడాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం బీసీ సమాజం పట్ల. వెంటనే మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు గాంధీ హాస్పిటల్కి వచ్చి వారిని దీక్షను విరమింపజేసేలా చర్యలు పూనుకోవాలి. అందుకోసమే మేము ఇప్పటికీ వారి ఆరోగ్య పరిస్థితి చాలా విషపూరితంగా ఉన్న పరిస్థితుల్లో వెంటనే ప్రభుత్వం ప్రకటన విడుదల చేయాలి. ఎందుకంటే ఇప్పటికీ 4 రోజులు గడిచిన సందర్భంలో చాలామంది ప్రముఖులు వీటికి సంఘీభావంగా ప్రకటించారు. అందులో తీన్మార్ మల్లన్న కానీ, ఆర్ కృష్ణ జాతీయ బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు కానివ్వండి, జాజుల శ్రీనివాస్ గౌడ్, మేకపోతుల నరేంద్ర గారు, అలా వివిధ నాయకులు అందరూ ఒకే తాటి మీకి వచ్చారు. ప్రజా సంఘాలు కూడా చర్చనీయాంశంగా మారింది. ఈ రాష్ట్రం మొత్తంలో వివిధ జిల్లాల్లో కామారెడ్డి కానివ్వండి, కరీంనగర్లో కానివ్వండి, వరంగల్లో కానివ్వండి, వివిధ నాయకులు రిలే నిరాహార దీక్షలు కూర్చున్నారు. ఇంకా మీరు వీణవేషాలు లెక్కిస్తా అంటే మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు. ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించి వెంటనే ఈ యొక్క కులగణనను క్రియాశీలకంగా స్టార్ట్ చేయాలని ప్రకటన చేసి ఆ దీక్షను విరమింపజేసేలాగా మీరు చర్యలకు పూనుకోనండి. అప్పటి వరకు మేము కూడా వివిధ జిల్లా స్థాయిలో కూడా మేము మా యొక్క దీక్షలు అనేది కొనసాగించుకుంటూ వెళ్తాం. అందుకోసమే ఈ యొక్క ప్రభుత్వం వెంటనే దిగి రావాలని మేము జాతీయ బీసీ యూత్ ఫెడరేషన్ తరఫున మేము కోరుతున్నాం. ఈ కలలు కన్నటువంటి ఈ ఉస్మానియా యూనివర్సిటీ గడ్డపై నుంచి మేము విద్యార్థి నాయకులుగా మేము కులగణనను వెంటనే ప్రభుత్వం చేపట్టాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా బెల్లి లలితక్క కానివ్వండి, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కానివ్వండి, కుమరం భీం ఆశీస్సులతోటి ఈరోజు ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఎన్నో వేదికలకు, ఎన్నో ఉద్యమ యాత్రలకు, తెలంగాణ మలిదశ తొలిదశ పోరాటానికి ఈ ఉస్మానియా యూనివర్సిటీ అనేది వేదికగా మారింది. ఆ వేదిక నుంచి కూడా మేము పిలుపునిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సోదరులారా కదలండి, మీరు రిలే నిరాహార దీక్షలు ఎక్కడికక్కడ మొదలు పెట్టండి. ప్రభుత్వం చలనం వచ్చేంత వరకు కూడా మీరు ఆపే ప్రసక్తి లేదు. వెంటనే ప్రభుత్వం దిగొచ్చేంత వరకు కూడా మీరు రిలే నిరాహార దీక్ష చేయాలి. ఇది ఒక కార్చిచ్చులా మొదలైనటువంటి ఈ యొక్క ఉద్యమం, బీసీ ఉద్యమం వెంటనే ఈ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలకు నుంచి ఇప్పటికే నాయకులు రిలే నిరాహార దీక్షలు పూనుకున్నారు. ప్రభుత్వం వెంటనే దిగంచేంత వరకు కూడా ఈ యొక్క పోరాటాలు ఎక్కడికక్కడ స్తంభింపజేసి ఈ యొక్క పోరాటానికి మద్దతు తెలపాలని అన్ని బీసీ సంఘాలను, అన్ని కుల సంఘాలను, అన్ని ప్రజా సంఘాలను నేను ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా నేను కోరుతున్నాను. జై బీసీ, జై ఇన్సాన్. చేపట్టాలి ప్రభుత్వం వెంటనే కులగణనను.
చేపట్టాలి, చేపట్టాలి,
చేపట్టాలి ప్రభుత్వం వెంటనే కులగణనను.
చేపట్టాలి, చేపట్టాలి.
సాధిద్దాం కులగణనను.
సాధిద్దాం, సాధిద్దాం.
పోరాడదాం కులగణన జరిగేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం కులగణన జరిగేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
జై బీసీ, జై బీసీ, చేపట్టాలి ప్రభుత్వం వెంటనే కులగణనను.
జై బీసీ, జై బీసీ. చేపట్టాలి, చేపట్టాలి.
చేపట్టాలి ప్రభుత్వం వెంటనే కులగణనను.
చేపట్టాలి, చేపట్టాలి.
చేపట్టాలి ప్రభుత్వం వెంటనే కులగణనను.
చేపట్టాలి, చేపట్టాలి.
జై బీసీ, జై బీసీ.
జై బీసీ.